హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. ఈరోజు పులుసు పిండిని ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు ఒకే రకం కాకుండా వెరైటీగా ఉంటుందండి. ఉపవాసంలో కూడా చేసుకొని తినవచ్చు. అంతేకాకుండా చాలా సులభంగా కుక్కర్లో చేసేయచ్చు. దీనికోసం ఒక గ్లాసు నిండా బియ్యపు రవ్వను తీసుకోండి. ఈ రవ్వ పాత రవ్వ, బ్రాండెడ్ రవ్వ అయితేనే బాగుంటుందండి, లేకపోతే ముద్దగా అయిపోతుంది. ముందుగా ఒక గ్లాసు బియ్యపు రవ్వను తీసుకోండి. ఒక గ్లాసు రవ్వకి పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండును తీసుకోండి. చింతపండును కొంచెం సేపు ముందుగా నీళ్లలో నానబెట్టి ఉంచండి. పులుసు పిండి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టి కొంచెం ఎక్కువ ఆయిలే వేయండి. దాంట్లో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మొదలైన తాలింపు దినుసులన్నీ వేయండి. 3 పెద్ద సైజు ఉల్లిపాయలను ముక్కలుగా తరిగి ఉంచండి. 10 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా తరగండి. తాలింపులో ఈ ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను వేయండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. 2 స్పూన్లు పచ్చి శనగపప్పును నానబెట్టి ఆ శనగపప్పును కూడా ఈ తాలింపులో వేయండి. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి 2.5 గ్లాసులు నీళ్లు పడతాయి. చింతపండులో 2.5 గ్లాసు నీళ్లను వేసి రసాన్ని తీసి ఉంచండి. లేదా 2.5 గ్లాసు నీళ్లు వేసుకుంటూ చింతపండు రసాన్ని ఈ తాలింపులో వేయండి. ఈ పిండి పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారాక తిన్నా కూడా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపును వేయండి. మీ రుచికి తగినంత ఉప్పును ఇందులోనే వేయండి. 1 స్పూను ఉప్పును వేయండి. పచ్చిమిర్చి ముక్కలను వేసుకున్నాం కాబట్టి చాలా కొద్దిగా మాత్రమే కారాన్ని వేయండి. ఇందులోనే సగం స్పూను సాంబార్ పౌడర్ వేయండి. ఇవన్నీ వేశాక చింతపండు రసాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించండి. చింతపండు రసం ఒక పొంగు వచ్చాక బియ్యపు రవ్వను తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ గరిటెతో కలుపుతూ ఉండండి. ఇలా వేయటం వల్ల ఉండ కట్టకుండా అంతా సమానంగా కలుస్తుంది. మొత్తం రవ్వను వేశాక 2 నిమిషాల పాటు ఉడికించండి. 2 నిమిషాలు ఉడికాక గిన్నెను కుక్కర్లో ఉంచండి. గిన్నె మీద మూత పెట్టి కుక్కర్ మీద కూడా మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. ఈ పులుసు పిండి చక్కగా ఉడికిపోతుందండి. మూత తీశాక 1 నిమిషం పాటు స్టవ్ మీద ఉంచితే తడి ఏమైనా ఉంటే పోతుంది. ఒకసారి బాగా కలిపి సర్వ్ చేయండి. ఈ పులుసు పిండి లంచ్ బాక్సులకు కూడా చాలా బాగుంటుంది.